అసలు తెలంగాణలో ఏం నడుస్తుంది కావేరి?
ఏముంది, అప్పట్ల ఫాగు, ఇప్పట్ల సిట్ పోలీసుల విచారణలు.
అదేంది?
అది అంతేరా విద్య. ఈ మాట నేను కాదు, అగో మన మాజీ మంత్రి ఎమ్మెల్యే Harish Rao సార్ అంటున్నాడు. రేవంత్ రెడ్డి సార్ అంతా కావాలనే సిట్ పోలీసులు అని డైవర్షన్ నడుపుతుండట. కావాలంటే ఇను Harish Rao సార్ మాటలలోనే.
కావాలనే రిటైర్మెంట్ కు దగ్గరగున్న అధికారులతోటి సిట్ విచారణ చేపించి మమ్మల్ని ఇబ్బంది పెడుతుర్రు అని అనికొచ్చిండు Harish Rao సారు. ఇక ఉద్దేశపూర్వకంగానే రేవంత్ రెడ్డి మాటలు, మీ సిపి మాటలు విని మమ్మల్ని ఇబ్బంది పెట్టాలని చూసే అధికారులను వదిలిపెట్టము అని కూడా గట్టిగానే చెప్పిండు. ఇక రిటైర్డ్ అయినాక కూడా సప్త సముద్రాల దాక్కున్నాగన రప్పిత్తము అని Harish Rao చెప్పిండు. ఇక పోలీసుల దౌర్జన్యాన్ని నిరసిస్తూ జూబ్లీ హిల్స్ ల రోడ్డు మీద బైఠాయించిన మాజీ మంత్రులు ఎర్రబెల్లి దయాకర్ రావు, కొప్పుల ఈశ్వరు, మాజీ ఎమ్మెల్యేలు శంకర్ నాయక్, క్రాంతి కిరణ్, ఇక ఇతర బీఆర్ఎస్ నాయకులు కూడా ఇక తెలంగాణ భవన్ దగ్గర ఇక బీఆర్ఎస్ శ్రేణులంతా పోలీస్ దౌర్జన్యానికి నిరసన తెలిపిండ్రు.
కావాలని రిటైర్మెంట్ కు దగ్గరగా ఉన్న అధికారులను సిట్లో పెట్టి, రిటైర్మెంట్ కు దగ్గరగా ఉన్న అధికారులను ఉపయోగించి ఇవాళ మా మీద రకరకాల ప్రయత్నాలు చేస్తున్నారు. నేను మాత్రం ఒక్కటే చెప్పదలుచుకున్న అధికారులకు, మీరు అన్యాయంగా వ్యవహరిస్తే, అక్రమంగా వ్యవహరిస్తే, మీరు ఉద్దేశపూర్వకంగా మమ్మల్ని ఇబ్బంది పెట్టాలని ప్రయత్నం చేస్తే, మీరు రిటైర్ అయిన తర్వాత కూడా ఏ పొక్కలో దాక్కున్నా, సప్త సముద్రాల బయట ఉన్నా మిమ్మల్ని పట్టుకొచ్చి విచారిస్తాము. ఎవరిని వదిలిపెట్టే ప్రశ్నే లేదు.